ఓరి నాయన
పక్క
ఓరి నాయో నా తల్లి ఓకే నువ్వు చెప్పమ్మా.
కప్ప పక్ కప్ప పక్కన కప్ప.
కరెక్టే కరెక్టే ఒకటి చెప్పేసి చెప్పు చెప్పు.
కప్ప పక్కన కప్ప కప్ప పక్కన కప్ప.
అబ్బని మరి సిగ్గుపడమాకమ్మ తల్ల. అయ్యో.
Brahmanandam comedy comedy videos big beat.
కప్ప కప్ప పక్కన కప్ప అని చెప్పు. సిగ్గుపడావనుకో కప్ప పారిపోయింది. చెప్పు.
కప్ప ప- కప్ప పక్కన కప్ప కప్ప క- కప్ప పక్కన కప్ప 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 పక్కన కప్ప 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 పక్కన కప్ప.
నేను కాదు కప్ప. ఫోర్ టైం చెప్పు, ఇంకోసారి చెప్పు.
కప్ప కప్ప పక్కన కప్ప.
ఓకే thank you ఇలా రమ్మా, గట్టిగా క్లాప్స్ కొట్టాలి. మళ్ళీ ఇంకా ఈ అమ్మ కూడా ఒక చిన్న ప్రైజు. మళ్ళీ ఇంకా ఉన్నారు కాబట్టి వీళ్ళకు కూడా. నువ్వు చెప్పమ్మా.
కప్ప కప్ప పక్కన కప్ప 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 పక్కన కప్ప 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 పక్కన కప్ప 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 పక్కన కప్ప.
ఓకే thank you
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు కూడా ఉండడురా.
ఓకేనండి, ఇప్పుడు ఈ అమ్మతో స్టార్ట్ చేద్దాం థ్యాంక్ యూ
కప్ప కప్ప పక్కన
శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహం నా మొహం చూడు.
ఇలా అమ్మ తల్ల కప్ప కప్ప పక్కన కప్ప చెప్పు
అయ్యా
Brahmanandam comedy comedy videos big beat.
కప్ప కప్ప పక్కన కప్ప కప్ప పక్క కప్ప
ఓకేనమ్మ తల్ల నువ్వు రా.
కప్ప పక్కన కప్ప కప్ప పక్కన కప్ప పక్క.
అమ్మ తల్ల ఇంకోసారి వచ్చావా?